అక్క మీకు సండేస్ ఉండవా? ఈ మధ్య ఒకరు కమెంట్ చేశారు, ఎప్పుడు సాటర్డే ఫ్రైడే ఎట్లా పెడతారు, థర్స్డే సండే పెట్టరేంటి అన్నట్లుగా చేశారనమాట. సో దానికి ఆన్సర్ ఈ వీడియో. సండే అంటావు అన్ని వెజిటేబుల్స్ చూపిస్తున్నావు ఏంటక్క, నెక్స్ట్ క్వశ్చన్ ఇదే కదా, అక్కడికే వస్తున్నా. యాక్చువల్గా మేము చికెన్ తెచ్చుకునేది చాలా తక్కువ, అందులోనూ ఇప్పుడు కార్తీక మాసం కదా, ఇంకా అసలు కంప్లీట్గా మానేసామన్నమాట. అందుకే ఈ వెజిటేబుల్ పులావ్ అయితే చేసి పెడుతున్నాను. ప్రొడక్షన్ ఇష్యూస్ ఫిక్స్ చేయడం కంటే ఏదైనా టఫెస్ట్ జాబ్ ఈ లోకంలో ఉంది అంటే అది నేను ఈ పిల్లలతో వెజిటేబుల్స్ తినిపించడం అనే చెప్తాను. మామిడికాయ పచ్చడేసి నెయ్యి వేసి తినిపిస్తేనేమో కమ్మగా తింటారు, అదే వెజిటేబుల్ కర్రీ ఏదన్నా చేసి పెడితే ఈ విశ్వంలో ఎన్ని దిక్కులుంటే అన్ని దిక్కులకి తిప్పుతారు మా పిల్లలైతే వాళ్ళ మొహం.
ఈ బుడ్డోళ్ళు తినడానికి మీరు ఫాలో అయ్యే టిప్స్ అండ్ ట్రిక్స్ ఏమైనా ఉంటే షేర్ చేయండి, నేను కూడా ఫాలో అయిపోతా.
ఇలా చేస్తే ఏంటంటే ఆ స్పైసెస్ స్మెల్ తగిలి కొంచెం తింటారేమో అని చిన్న ఆశ అన్నమాట.
ఒక పక్కన స్టవ్ మీద మన పులావ్ ఉడుకుతుంది, ఇంకో పక్కన నేను గోంగూర చట్నీ చేస్తున్నా. నా వే ఆఫ్ గోంగూర చట్నీ టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఏం లేదు, గోంగూరని ఆయిల్లో వేయించుకుంటా, ఈలోపు ఆనియన్స్ పచ్చిమిర్చి మిక్సీ పట్టేస్తా. ఇదేమంటే ఓన్లీ వన్ టైం కోర్స్గా గ్రైండ్ చేయాలి, అప్పుడు మనకి రోటి పచ్చడి టేస్ట్ వస్తుంది. సో నెక్స్ట్ టమాటాలు కూడా వేసి మళ్ళీ ఇంకొక తిప్పు తిప్పుతా. నెక్స్ట్ గోంగూర వేసి ఈసారి మిక్సీ తిప్పును, చేత్తోనే ఇలా ఇలా అనేస్తా. ఫైనల్లీ మన లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. డిన్నర్ కూడా ఇదే. ప్రయత్నించి విఫలం అవ్వాలి కానీ ప్రయత్నించకుండా అలానే కూర్చోకూడదు అనే ఒక సామెతని గట్టిగా నమ్ముతాను, అందుకే వాయిస్ ఓవర్ ఇచ్చాను. హిట్టా ఫట్టా మీరే చెప్పాలి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంటిల్.